కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలపైన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు Ramchandra Rao సెటైర్లు వేశారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీల పేరుతో జూబ్లీహిల్స్ మేనిఫెస్టోను ఆయన విడుదల చేశారు. జంట నగరాల్లో రౌడీ షీటర్లపైన కేసులు ఎత్తివేత, హఫ్తా వసూలు, రౌడీ షీటర్లకు ప్రత్యేక లైసెన్సులు, బెదిరింపులు, దౌర్జన్యాలపైన కేసులు నమోదు కావు. వయసు పైబడిన రౌడీ షీటర్లకు యాభై వేల పెన్షన్, రౌడీ షీటర్ల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు, భూ కబ్జాలు, సెటిల్మెంట్ల కోసం ప్రత్యేక లైసెన్సులు జారీగా పేర్కొన్నారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలిస్తే ఇదే అమలు అవుతుందని ఓటర్లను హెచ్చరించారు Ramchandra Rao.
జూబ్లీహిల్స్లో రేపు కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే ఇక్కడ రాష్ట్రంలో వాళ్ళ ఆరు గ్యారంటీలు ఏం చేయలేకపోయారు. కానీ వీళ్ళు జూబ్లీహిల్స్లో గెలిస్తే వాళ్ళ ఆరు గ్యారంటీలు మేనిఫెస్టో ఇది. నేను చెప్తాను వాళ్ళ వాళ్ళ ఆరు ఆరు మేనిఫెస్టోలు ఏంది. మొట్టమొదటిది జంట నగరాల్లోని రౌడీ షీటర్లకు కేసులు ఎత్తివేత, ఫస్ట్ గ్యారంటీ. సెకండ్ గ్యారంటీ వసూళ్లకు, హఫ్తా వసూళ్లకు, రౌడీ షీటర్లకు ప్రత్యేకమైనటువంటి లైసెన్స్ జారీ, ఇది ఒకటి వాళ్ళ సెకండ్ గ్యారంటీ. తర్వాత బెదిరింపులు, దౌర్జన్యాలపై కేసులు నమోదు లేవు ఇక్కడి నుంచి. తర్వాత మన వయసు పైబడిన రౌడీ షీటర్లకు నెలకి యాభై వేలు, ఇది వాళ్ళ మేనిఫెస్టో అవుతాయి. రౌడీ షీటర్ల ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు, ఇవి వాళ్ళకైతే ఇవన్నీ కూడా. అదేవిధంగా భూ కబ్జాలకు, సెటిల్మెంట్లకు ప్రత్యేకమైనటువంటి ఒక లైసెన్స్ జారీ.